పారే జలపాతంలో ఉన్నంత స్వచ్ఛత కుటుంబం మధ్య, భార్యాభర్తల మధ్య తప్పకుండా ఉండాలి. ఏంటా స్వచ్ఛత అంటారా? నిలువ ఉండే నీళ్ళకి పారే నీళ్ళకి చాలా తేడా ఉంటుంది. నిలువ ఉన్న నీళ్ళు అలా నిలిచిపోతూ ఉన్నప్పుడు కుళ్ళు పడుతుంది, పాడైపోతాయి. పారే నీళ్ళు ఎప్పుడూ కూడా కుళ్ళు పట్టకుండా ఉంటాయి. తనలో ఏదైనా మలినం కలిసినా కూడా అది కొట్టివేస్తూ ఉంటుంది. అలాగే భార్యాభర్తల దాంపత్య జీవితంలో కూడా ఉండాలి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలతలు రావటం సహజమే. కానీ ఆ కలతలు మనలో ఉండి కుళ్ళిపోకూడదు. కలతలు పోతూనే ఉండాలి. దీనికే ప్రేమ అనే జలపాతం మన హృదయంలో ఉండాలి. ప్రేమ అనే ప్రవాహం మనలో ఉంటే ఎన్ని కలతలు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా అన్నీ కొట్టుకుని పోతాయి. మరలా నూతనమైన ప్రేమ మనలో పుడుతూ ఉంటుంది. ఆలోచించండి, అంత ప్రేమ ఉందా? లేకపోతే ప్రేమను ఎలాగ పొందుకోవాలో దైవం దగ్గర నేర్చుకోండి.